Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వైసీపీకి అపశకునంతో మొదలయ్యిందా ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొత్త సంవత్సరం ఎవరైనా సరే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, లేదా కొత్తగా ఉండాలని ఒక భావనలో ఉంటారు. సో ఆ క్రొత్తదనం అనేది ఆ మనిషికి వ్యక్తిగతంగానూ కావచ్చు, లేదా రాజకీయ పరంగా ఉంటే తనకి రాజకీయ భవిష్యత్తు పరంగా కావచ్చు, అన్నింటికీ కూడా మేలు జరిగేలాగా బాగుండేలాగా ఎవరైనా సరే వ్యూహాలు రచించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అధికారంలో ఉన్న వైసీపీ ఖచ్చితంగా ఇదే సంవత్సరంలో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి, పైగా సర్వేలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్న క్రమంలో మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజల పట్ల ఎంత బాధ్యతతో ఉండాలి, సమాజానికి మనం ఏ మెసేజ్ ఇస్తున్నామో అనే రీతిలో ఉండాలిగా. కానీ నిన్న కొత్త సంవత్సరం నాటికి రెండే రెండు ఘటనలు చోటు చేసుకున్నాయి. ఆ రెండు ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి మనం వివరించుకుందాం. మొట్టమొదటిగా vidadala rajini గారు, ఆవిడ ఆరోగ్య శాఖ మంత్రి. మరి ఆవిడని ఏదైతే చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి గుంటూరుకు తరలించారు, సో అక్కడ ఒక ఘటన చోటు చేసుకుంది. రెండవది మరో మంత్రి రోజా గారు, ఈవిడికి సంబంధించి ఒక వీడియో వచ్చింది. సో ఈ రెండు అంశాలు మనం ఇప్పుడు చర్చించుకుందాం. సో ఇందులో మొట్టమొదటిగా vidadala rajini గారిది ఏం జరిగింది ఏంటి అనే అంశాలు చర్చించుకుందాం. సో vidadala rajini గారి మరి పనితీరు బాగోలేదో, లేకపోతే వ్యతిరేకత పెరిగిందనో కానీ, లేదు క్యాండిడేట్ ని మార్చాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమ అంటే గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాలి అని చెప్పేసి ఆవిడని అక్కడ ఇన్ఛార్జ్గా నియమించారు. సో ఇప్పుడు గుంటూరు పరిస్థితి ఏంటి అసలు? మామూలుగానే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలోనే వైసీపీకి పెద్ద గాలి వీచిన క్రమంలో కూడా ఆ గుంటూరు వెస్ట్ సీటు మాత్రం టీడీపీ కైవసం చేసుకుంది. సో అక్కడ గెలుపొందిన అభ్యర్థి మద్దాలి గిరి, ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. సరే, తర్వాత కొన్ని పరిణామాల నేపథ్యంలో ఆయన అధికార వైసీపీకి జై కొట్టారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి మద్దాలి గిరి గారికి అక్కడ సీటు కేటాయించారా అంటే ఆయనకి సీటు లేదు. అదేమిటి అంటే వ్యతిరేకత ఉన్నది. సో మద్దాలి గిరి గారిని తీసుకెళ్లి మరి పక్కన పెట్టేసి ఆ ప్లేస్ లో vidadala rajini గారిని తీసుకొచ్చారు. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి? మద్దాలి గిరి ఏం చేయాలి? మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకోనే ఆయన తెలుగుదేశం పార్టీలో గెలిచి కూడా వదిలేసి మరి వైసీపీలో వచ్చి జాయిన్ అయ్యారు. మరి ఇప్పుడు ఆయనకి మొండి చేయి చూపిస్తే ఆయన పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడ vidadala rajini గారి ఆఫీస్ పైన దాడులు చేశారు అని, ఫ్లెక్సీలు చించేశారు అని అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఎవరు చేసుంటారు దాడులు? అధికార పార్టీకి సంబంధించిన, పైగా మంత్రి గారికి సంబంధించిన ఆఫీసుల పైన కానీ ఫ్లెక్సీల పైన కానీ ఎవరు దాడులు చేయడానికి లేదా ఫ్లెక్సీలు తీసివేయటానికి మరి అంత ధైర్యానికి ఎవరు ఒడిగడతారు?
పోనీ ప్రతిపక్షాలు అంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాయా? స్వయానా చంద్రబాబు నాయుడు గారే పలు సందర్భాల్లో మీరు భయపడకండి భయపడకండి అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా వాళ్ళ పార్టీ కేడర్కి. మరి అటువంటి క్రమంలో వాళ్ళు ఇట్లాంటి ఘటనలకు ఏమైనా పాల్పడతారా? లేదా ఎవరెవరు పాల్పడటానికి అవకాశం ఉంది? ఒకటి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయాలి, రెండు జనసేన వాళ్ళు చేయాలి, లేదా మూడు ఎవరు చేయాలి? అక్కడ ఎవరైతే అసమ్మతి వర్గం vidadala rajini గారికి వ్యతిరేకంగా ఉన్నారంటే మద్దాలగిరి గారికి అనుకూలంగా, సో వైసీపీలోనే అంతర్గతంగా జరిగి ఉండాలి. లేదు నాలుగో ఆప్షన్ కింద ఎవరో ఆకతాయిగాళ్ళు చేశారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇప్పుడు అధికార వైసీపీని ఎవరైనా సరే కాదు అనటానికి ధైర్యానికి చేయగలరా? ఎందుకంటే మనం చూసిన ఘటనలు కనుక చూసినట్లయితే గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీకి కానీ వ్యతిరేకంగా మాట్లాడితే ఇమ్మీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకున్నారు కదా. మరి అటువంటి క్రమంలో ఏ విధంగా వాళ్ళు ఆ ధైర్యానికి ఒడిగడతారంటారు? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, మా కార్యకర్తలకు బీపీలు వచ్చినా వెళ్ళిపోయి ఆఫీస్ పైన ధ్వంసం చేశారు, ఏది టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసినప్పుడు. సో అటువంటి క్రమంలో దాడులకి ఎవరు పాల్పడటానికి అవకాశం ఉంటుంది? ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు కదా, ఎక్కడ చూసినా కానీ దాడులు జరుగుతూనే ఉన్నాయి కదా. పుంగనూరులో ఇప్పుడు ఎవరైతే రామచంద్ర యాదవ్ అని చెప్పేసి బీసీవై పార్టీ పెట్టుకున్నారు, తన ఇంటి పైన దాడి జరిగింది కదా, ఆ దాడికి ఎవరు పాల్పడ్డారు? పోనీ ఇంకా ఎవరైనా సరే అరాచక శక్తులు దాడులు చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ ఏ విధంగా వ్యవహరించాలి? ఇమ్మీడియట్ గా దాని మీద ఇన్వెస్టిగేషన్ జరపాలి. అసలు ఏం జరిగింది ఏంటి అనే అంశాలను బయటకు తీసుకొచ్చి అసలు నేరస్తులు ఎవరు ఉంటారో వాళ్ళని శిక్షించబడాలా, శిక్షించేలాగా చేయాలా. అది ప్రభుత్వ కర్తవ్యం. హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, డీజీపీ గారు కావచ్చు, మొత్తం పోలీస్ శాఖ కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు. మరి ఎక్కడ ఏమి జరగవు, దానికి సంబంధించిన రిపోర్ట్లు ఏమైనా వస్తాయంటే అవి రావు. ఎందుకని అది ఆలోచించండి. పోనీ ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కూడా వద్దంట, ఆ ఫుటేజ్ని బయట పెట్టమనండి. ఆ ఫుటేజ్ని బయట పెట్టి ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోండి. మరి అది బయట పెడతారా? పెట్టరు. అదేమిటి అంటే ప్రతిపక్షాల వాళ్ళు చేశారు అని అని చెప్పేసి అంటారు. మనం ఎంత మందిని చూడలేదు. జోగి రమేష్ గారు స్వయాన చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైకే వెళ్ళారు కదా, మరి అందుకే ఆయన మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయిగా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే ఇవాళ వీడియో కాస్త రెండు వేల ఇరవై ఐదు వచ్చినా సరే జరుగుతూనే ఉంటుంది, బహుశా అట్లా ఉంటాయి, మనం అన్ని ఘటనలు చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు vidadala rajini గారి ఆఫీస్కి సంబంధించిన వ్యవహారాలు, అక్కడ దాడికి పాల్పడిన దానిపైన మరి విచారణ జరిపి ఖచ్చితంగా అసలైన నేరస్తులు ఎవరో వాళ్ళు బయటకు తీసుకొస్తే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, లేదా వైసీపీలో ఉన్న అంతర్గత బ్యాచ్ అయినా సరే, ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు బయటకు తీసుకురావాల్సిందే, వాళ్ళు శిక్షించబడాల్సిందే. ఇక దాని తర్వాత రెండవ పార్ట్ ఏంటది? రెండోది అంటే పర్యాటక శాఖ మంత్రి రోజా గారిది పబ్బులో డ్యాన్స్. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో మామూలుగా హల్చల్ చేయట్లా.
సో దీనికి ఏం చెప్తారు? ఇప్పుడు ఆవిడ ఒక మంత్రి, సో ఒక మంత్రిగా ఒక మంచి సందేశం ఇవ్వాలి, రాష్ట్ర డెవలప్మెంట్ చూడాలి, ఇంకేదైనా సరే. అది కాదు, న్యూ ఇయర్ కాబట్టి తను ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి పబ్ కల్చర్ అనేది తన కొత్త ఏమి కాదు కాబట్టి చేశారు అనుకుందాం. అప్పుడు అది ఏమవుతుంది? తన పర్సనల్ మ్యాటర్ అవుతుంది. సో ఆ పర్సనల్ మ్యాటర్ గురించి మాట్లాడాలి అంటే మాట్లాడకూడదు అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా అన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి స్వయాన ముఖ్యమంత్రి గారే ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, ఎక్కడ బటన్ ఒకటి కార్యక్రమానికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించే మాట్లాడుతున్నారుగా. మరి ఆయన వ్యక్తిగత జీవితం కదా. ఏ వ్యక్తి అయినా సరే వివాహం చేసుకున్నప్పుడు త్వరగా విడిపోవాలి, విడాకులు తీసుకోవాలి అని ఎవరు కోరుకోరు. కానీ దురదృష్టవశాత్తు అప్పుడున్న పరిస్థితులు రీత్యా అట్లాంటి ఏమైనా తలెత్తితే తప్ప, మరి ఆయనకి రెండు మూడు సార్లు తలెత్తితే జరిగింది. దానిని ఇక్కడ రాజకీయపరమైన మీటింగుల్లో లేదా పార్టీ పరమైన అంశాల్లో ఏదో అసలు జరగకూడని ఘోరం అంతా జరిగిపోయినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు రోజా గారి డ్యాన్స్ గురించి ఏం సమాధానం చెప్తారు? కొత్త సంవత్సరం నాడు పైగా మంత్రి గారు మరి రాష్ట్రానికి ఏం చేస్తున్నారు దాని గురించి మాట్లాడాలి కదా, దాని గురించి చెప్పాలి కదా. ఇప్పుడు అది సోషల్ మీడియాలో వచ్చింది. అదేమిటి అంటే కొంతమంది వైసీపీ అధికార ప్రతినిధులు టీవీ డిబేట్లు ఎలా చెప్తున్నారంటే, అదేం లేదు, ఫేక్ వీడియోలు వచ్చినాయి, ఫేక్ వీడియోల గురించి మనం ఏం మాట్లాడుకుంటామని చెప్పేసి. ఇది ఫేక్ వీడియోలు. ఏ ఫేక్ వీడియోలు? వైసీపీలోకి సంబంధించిన ఎవరు ఏది వచ్చినా సరే ఫేక్ వీడియోసే. గతంలో ఎంపీ గారి గురించి ఒక వీడియో వచ్చింది, అది ఫేక్ వీడియోనే. అదేవిధంగా ప్రస్తుత మంత్రి అంబటి రాంబాబు గారి గురించి ఆడియో లీక్ వచ్చింది, అది ఫేక్ ఆడియోనే. అదేవిధంగా అవంతి శ్రీనివాస్ గారి గురించి ఒక ఆడియో లీక్ వచ్చింది, అది ఫేక్ వీడియోనే. అంతా మార్ఫింగులు చేసినాయే కానీ ఒక్కటి కూడా జెన్యున్ లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తారు. పోనీ అదే నిజమైనప్పుడు దాన్ని టెస్టింగ్కి పంపించి దాని రిపోర్ట్లు తీసుకొచ్చి ఇదిగోండి చూడండి ఇది ఫేక్, ఇది ఒరిజినల్ అని చెప్పేసి చూపించవచ్చు కదా. అలా చూపిరు, జస్ట్ సింపుల్ గా ఫేక్ అని కొట్టిపడేస్తారు. అదేమిటి అంటే ఇదిగో కావాలని ప్రతిపక్షాల వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. సో అసలు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు జరిగిన రెండు ఘటనలు కూడా ఇద్దరు మంత్రులు, మహిళా మంత్రులు పైగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎక్కడైనా సరే ఏదైనా ఉంటాయా మీటింగ్లు అంటే అవేమీ ఉండవు. బాబు గారిని తిడటానికి, లోకేష్ గారిని తిడటానికి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాలపైన మాట్లాడటానికి, వీటి గురించే కోట్లాన కోట్లు డబ్బులు మరీ ఖర్చు చేసి, అదేమిటి అంటే ప్రభుత్వ పరమైన కార్యక్రమాల్లో కూడా ఈ అంశాలపైన విమర్శించటానికే వైసీపీ ఎక్కువ మక్కువ చూపిస్తా ఉంది. మరి ఈ నేపథ్యంలో ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అని తెలీదా? ఇప్పటికే చాలా వరకు ప్రతికూలకంగా ఉంది వైసీపీకి. ఇంకా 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 చేస్తున్న చర్యలు అవి సెల్ఫ్ గోల్కి దారితీయట్లేదా? సో ఈ విధంగా కొత్త సంవత్సరం నాడు డ్యాన్సులు, గొడవలు వీటితో మొదలయ్యింది అధికార వైసీపీకి. మరి భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఏంటి అనేది కూడా తెలియదు. మరి ఆ విధంగా దీనిపైన ఏమైనా స్పందన ఇస్తారా అంటే లేదు లేదు కొట్టి పడేస్తారు. అదేమంటే ఫేక్ వీడియోలు అంటారు. ఇంకా అంతకంటే ఏం చెప్తారు?
సో మొత్తం మీద ఇక్కడ అధికార వైసీపీకి అయితే మాత్రం ఏ విధంగా ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అపశకునంతో మొదలయ్యింది అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం దీనిపైన అధికార వైసీపీ ఏమైనా కౌంటర్ ఇస్తుందా, లేదు అటు సమర్థించుకునే ప్రయత్నం చేస్తుందా, ఒకవేళ సమర్థించుకుంటే అది పార్టీకి డ్యామేజ్ అవుతుందా లేదా అనేది కూడా ప్రజలే అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వైసీపీకి అపశకునంతో మొదలయ్యిందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.